నీ కొల్లు కొవ్వు ఎక్కింది, ఆయన కొల్లు కొవ్వు ఎక్కింది, ఇద్దరు కొన్ని రోజులు ప్రేమించుకున్నారు. ఆయన వద్దన్నప్పుడు నువ్వు చావటం ఎందుకు? ఒళ్ళు కొవ్వు ఎక్కిన పనులు చేయొద్దు, జీవితాలు నాశనం చేసుకోవద్దు. అమ్మా
రీసెంట్గా మెదక్ జిల్లాలో ఒక ఇన్సిడెంట్ అయింది. కానిస్టేబుల్, గవర్నమెంట్ ఉద్యోగి అలాగే ప్రైవేట్ ఎంప్లాయ్ ఇద్దరు ప్రేమించుకున్నారు. మరి ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఆ అబ్బాయి నిరాకరించేసరికి ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. సో ఈ విధంగా హత్యలు, ఆత్మహత్యలు చాలా జరుగుతున్నాయి రీసెంట్గా చూసుకుంటే. అండ్ గవర్నమెంట్ పొజిషన్లో ఒక ఉద్యోగం చేసుకుంటూ చదువుకొని ఉండి కూడా ఈ విధంగా మోసాలకు పాల్పడుతున్న వాళ్ళ మీద మీ అభిప్రాయం ఏంటి?
మళ్ళీ ఈ ఎదవ పనికి గవర్నమెంట్ని ఎందుకులే కానీ ఇన్వాల్వ్ చేయటం? అసలు చేసేదే ఎదవ పని, మళ్ళీ గవర్నమెంట్ ఎందుకు ఇన్వాల్వ్ చేయటం? దీనికి జాబ్ వచ్చిందిగా, ఇప్పుడు సచ్చినాకు జాబ్ వచ్చిందిగా, ఆయనకి జాబ్ ఉందిగా, ఇద్దరికి జాబ్ ఉందిగా. ఇప్పుడు నువ్వు సత్యం ముందు ఆయన జీవితం కాదుగా. నీ కొల్లు కొవ్వు ఎక్కింది, ఆయన కొల్లు కొవ్వు ఎక్కింది, ఇద్దరు కొన్ని రోజులు ప్రేమించుకున్నారు. ఆయన వద్దన్నప్పుడు నువ్వు చావటం ఎందుకు? నీ వెనక నీ తల్లిదండ్రులు గుర్తు రావట్లేదా? నిన్ను అంత కష్టపడి చదివిచ్చి జాబ్ వచ్చేదాకా బ్యాంక్ ఎంప్లాయ్దా చేశారంటే ఆ ప్రేమే జీవితం కాదుగా. నిన్ను దాంట్లోనే జావదంగరగా. నీకేం రోగం పుట్టింది? వాడి కోసం నువ్వు చావకపోతే వాడు వద్దండి అనుకో, ఒకవేళ పొరపాటు అయిందనుకో, మనిషి జీవితంలో ఒక పొరపాటు చేస్తారు, పొరపాటు అయిందనుకో సావే దారి కాదుగా. సావే దారి కాదుగా, బతకొచ్చుగా. నీ చేతిలో జాబ్ ఉందిగా, మరి మాకు ఇండివిజువల్ బతుకు కావాలని కోరుకుంటారుగా. మరి జాబ్ ఉందిగా, నీ కాలమే నువ్వు నిలబడటానికి. వాడి కోసం నువ్వు చావకపోతే నిన్ను కోరుకునేవాడు కూడా ఎవడో ఒక అదగతోడు వస్తాడుగా, వాడిని నాశనం చేయొచ్చుగా. సచ్చి మళ్ళీ తల్లిదండ్రులకు కడుపు కోత పెట్టేది ఎందుకు? మళ్ళీ పలానోడి కోసం చచ్చిన మన జీవితాంతం ఆ మచ్చ ఎందుకు తల్లిదండ్రులకి? మళ్ళీ చచ్చింది కాక నీ గురించి మళ్ళీ మాట్లాడాలి కూడా. ఇట్టాటి చచ్చినా ఏమి లేదు, నన్ను అడిగితే ఇట్టాటి చచ్చినా ఏం లేదు. మళ్ళీ ఇంకా ఏమో చచ్చిన కానీ మళ్ళీ ఇప్పుడు ఆయనకు నింద. ఇప్పుడు వాడు చేసిన కర్మ కూడా వాడు కూడా అనుభవించాలి. ఆయన ఎవరు గవర్నమెంట్ ఎంప్లాయ్, ఆయన ఏంది, ఆయన ఏం జాబ్ చేస్తాడు?
కానిస్టేబుల్.
ఇప్పుడు వాడి జీవితం కూడా, వాడి జీవితం మీద కూడా పడుద్దుగా. చేసిన పాపం ఊకే పోదుగా. ఇప్పుడు ప్రేమించిన ఊరికనే వస్తుంది, వాడుకుందాం అమ్మాయిని అని వాడికి దెంగిండు, వాడే దెంగిండు. వాడికి సుఖం ఉన్న అనుమగిచ్చిండు. ఇప్పుడు కోరుకున్నంతసేపు అనుమగిచ్చిండు, తర్వాత నాకు వద్దుపో అన్నాడు. వద్దుపో అని అది చచ్చింది, అది చచ్చింది, నీకు నరకం పెట్టింది. ఇప్పుడు నీ జీవితం కూడా నరకమేగా. ఏం ఉపయోగం ఉంది? అదే నేను చెప్పేది ఇప్పుడున్న యూత్కి అదే నేను చెప్పేది. ఈ ఒళ్ళు కొవ్వెక్కిన పనులు చేయొద్దు, జీవితాలు నాశనం చేసుకోవద్దు. అదే అదే నీకు కోరుకున్నాను చెప్పు నువ్వు, వాడికి కోరుకున్నాను చెప్పు వాడు. ఆ కోరికలు తీరినాక సావటమా చంపటమా ఇయ్యగా జరిగేది. దాని గురించి నేను మాట్లాడుతూ వద్దు, దీని నుంచి మారండి అని చెబుతున్నా. మారండి, అదే భవిష్యత్తు కాదు. ఇప్పుడు వాడు వద్దండి అనుకో, సావే నిర్ణయం ఎందుకు తీసుకోవాలి, ఎందుకు సావాలా? ఇంకా లేదా భవిష్యత్తు లేదా? వెనక్కి తిరిగి మారు, మంచిదానికి మారి నీ జాబ్ నువ్వు చేసుకో, తల్లిదండ్రులు తెచ్చిన పెళ్లి చేసుకొని బతుకు. వాడి నుంచి ఇంక జీవితం లేదా? ఆగొచ్చుగా. ఆగితే నీ జీవితం బాగుపడుద్ది, వాడి జీవితం బాగుపడుద్దిగా. అదే సిగ్గు తెచ్చుకోవాలా. సిగ్గు తెచ్చుకొని బతకండి. ఎట్టాటి వాటి కోసం మాట్లాడాలంటే నాకై సిగ్గు ఉండాలన్నమాట. ఎన్ని చెప్పాలా, సిగ్గు ఉండాలి. సావే నిర్ణయం కాదు. నువ్వు చచ్చినా పోదు ఆ మచ్చ, తల్లిదండ్రులకు ఆ మచ్చ పోదు, నీ తోడబుట్టిన వాళ్ళకి ఆ మచ్చ పోదు. నువ్వు చచ్చినా పలానాడు కోసం చచ్చి నువ్వు ఊరికే దేశం కోసం చచ్చినావు కాదుగా.
ఏదో మంచి కోసం చచ్చినాము కాదు కానీ నిన్ను అనుకోటానికి.
చిన్నప్పటి నుంచి పెంచిన తల్లిదండ్రులు కాదని ఇట్లా మధ్యలో వచ్చిన వాళ్ళ కోసం ఇట్లా సూసైడ్ చేసుకోవడం వల్ల దీని గురించి ఏం చెప్తారమ్మా మీరు?
మరి అదే అని ఒళ్ళు కొవ్వెక్కే ఇంకా తల్లిదండ్రులు మర్చిపోతారు. తల్లిదండ్రులు మర్చిపోతారు. మరి ఇన్నాళ్ళ నుంచి కష్టపడే వాళ్ళు డబ్బులు పెట్టి తినకో కూడబెట్టి చదివించారుగా, వచ్చిన చదువుని మర్చిపోతారు. వచ్చిన జాబులు ఎంత కష్టపడితే ఆ జాబు రావాలా? కష్టపడి ప్రేమిస్తే కాదుగా జాబ్ వచ్చింది. జాబ్ వచ్చి ఒక ప్రదేశంలోకి వచ్చినాకనేగా. ఇప్పుడు పొరపాటు జరిగిందనుకో సరిదిద్దుకో, సావటమే ఎందుకు దానికి? సావే మార్గం కాదు దీనికి అది.